శ్రీ గణేశాయ నమః. జీవితంలో వివాహం అనేది చాలా ముఖ్యమైన ఘట్టము. అయితే మన జీవితంలో వైవాహిక సుఖం ఉండడం చాలా ముఖ్యం. కొంతమంది తమ జీవితాలలో పెళ్లి తర్వాత డౌన్ఫాల్ చూడడం అనేది ఉంది. మరికొంతమందికి పెళ్లి తర్వాత చాలా అద్భుతమైన విజయాలను చూడడం అనేది జరిగింది. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారము వివాహ పొంతనకు ప్రముఖ స్థానం ఇవ్వబడింది. జనరల్ గా చాలా మంది ముప్పై ఆరు గుణాలకు పద్దెనిమిది కంటే ఎక్కువ గుణాలు కలిస్తే పెళ్లి చేసుకోవచ్చు, లేకపోతే పద్దెనిమిది కంటే తక్కువ గుణాలు కలిస్తే పెళ్లి చేసుకోరాదు అని చెప్తూ ఉంటారు. అయితే ఇది ఎంతవరకు నిజము? వాస్తవానికి పద్దెనిమిది కంటే ఎక్కువ గుణాలుంటే పెళ్లి చేసుకోవచ్చా, లేకపోతే చేసుకోరాదా? అసలు వివాహ పొంతనలో ప్రతి అంశము మన జీవితంలో ఏ ఏ విషయాలను సూచిస్తుంది అనే విషయాలని ఈ వీడియో ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే వివాహ పొంతన మొత్తంగా ఎనిమిది అంశాల మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నమాట. అది వర్గం, వశ్యం, తార, యోని, మైత్రి, గణ, రాశి, నాడీ కూటమి. రాశినే భకూట అని కూడా కొంతమంది అంటూ ఉంటారు. అయితే ఇక్కడ నాడీ కూటమికి ఎనిమిది పాయింట్స్, భకూట కూటమికి ఏడు పాయింట్స్ మన పూర్వీకులు ఇచ్చారు. అంటే ఒక జాతకస్తుడి యొక్క వివాహ పొంతన చూసే సమయంలో నాడి మరియు భకుటానికి అత్యంత ప్రముఖ స్థానాన్ని మన పూర్వీకులు కల్పించారు. మరి అసలు ఈ ఎనిమిది విషయాలు మన జీవితంలో ఏ ఏ అంశాలని సూచిస్తాయి అనే విషయాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొదటిది నాడీ కూటమి. మన జన్మ నక్షత్ర అనుసారంగా నాడి మూడు రకాలుగా ఉంటుంది. మొదటిది ఆదినాడి, రెండోది మధ్యనాడి, మూడోది అంత్యనాడి. అయితే ఈ నాడి ఏ నక్షత్రానికి ఏ నాడి అనేది ఉంటుందో ఈ స్క్రీన్ పైన ఇస్తున్నాను, ఒకసారి లిస్ట్ చూసుకోండి. వధూవరులలో ఎవరిదైనా సేమ్ నాడి కలిస్తే, అంటే వధువుది మధ్యనాడి వరుడిది మధ్యనాడి, లేకపోతే వధువుది ఆదినాడి వరుడిది ఆదినాడి, లేకపోతే వరుడిది అంత్యనాడి వధువుది అంత్యనాడి, ఇలా ఏకనాడి గనక కలిస్తే దాన్ని ఏకనాడి దోషము అని అంటారన్నమాట. అయితే వధూవరుల జాతక చక్రంలో ఏకనాడి దోషం గనక వస్తే ఏం జరుగుతుంది అనే విషయాన్ని గనక చూసినట్లయితే పుట్టబోయే పిల్లలకి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా ఒకవేళ పిల్లలు పుట్టినా ఆ పిల్లలలో ఎదుగుదల లేకపోవడము, లేకపోతే పిల్లలు పుట్టడం కోసం ట్రీట్మెంట్స్ లాంటివి చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇలా లేకపోయినా ఒకవేళ ఏకనాడి గనక కలిస్తే వధూవరులు ఇద్దరిలో ఎవరో ఒకరు పెళ్లి తర్వాత రిపీటెడ్లీ సిక్ అవుతూ ఉంటారన్నమాట. వారి యొక్క ఇన్కమ్ లో సగం కంటే ఎక్కువ భాగాన్ని హాస్పిటల్స్ లో పెట్టడం అనేది జరుగుతుంది. పెళ్లికి ముందు దాకా ఎటువంటి సమస్యలు లేకపోయినా పెళ్లి తర్వాత సడన్ గా ఆరోగ్య విషయాల్లో సమస్యలు రావడం అనేది ఈ ఏకనాడి దోషం వల్ల జరుగుతుందన్నమాట. అయితే ఏకనాడి ఉంటే అసలు పెళ్ళే చేసుకోకూడదు అని చాలా మంది అంటుంటారు. ఇది ఎంతవరకు నిజము అనే అంశాన్ని కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే, ఒకవేళ వధూవరులిద్దరిది ఏక నక్షత్రం అయితే, ఉదాహరణకు వధువుది చిత్తా నక్షత్రం ఉంది అని అనుకుందాం, అలాగే వరుడిది కూడా చిత్తా నక్షత్రం ఉంది అని అనుకుందాం. అయితే ఇక్కడ ఏకనాడి దోషం అనేది వస్తుంది. కానీ మనం చూసే అంశం ఏ రకంగా ఉండాలంటే, ఒకవేళ నక్షత్ర చరణాలలో లేదా నక్షత్ర పాదాలలో గనక డిఫరెన్స్ ఉంటే ఏకనాడీ దోషం వర్తించదు. ఉదాహరణకు చిత్తా నక్షత్రం ఒకటో చరణంలో వరుడు పుట్టి చిత్తా నక్షత్రం నాలుగో చరణంలో గనక వధువు పుట్టినట్లయితే వారికి వివాహ పొంతన చక్కగా చేసుకోవచ్చు అని అర్థము. అంతేకాకుండా శాస్త్రం ఇంకొన్ని విషయాలను కూడా చెప్పింది. అవి ఒకవేళ వధూవరుల నక్షత్రాలలో ఉత్తర, శతభిష, పూర్వాభద్రపద, పునర్వసు, ఆరుద్ర, మూల, అశ్విని ఈ నక్షత్రాలు గనుక ఉన్నట్లయితే వారికి ఏకనాడీ దోషము అనగా ఆది నాడి కలిసి ఏకనాడీ దోషం వస్తుంది. ఆ ఏకనాడీ దోషం ఉండదు. ఇక మధ్యనాడి నక్షత్రాల విషయాలకు గనుక వచ్చినట్లయితే పూర్వాషాఢ, అనురాధ, ధనిష్ట, పుష్యమి, చిత్త, పుబ్బ, మృగశిర వధూవరుల ఇద్దరి మధ్యలో ఈ నక్షత్రాలుండి మధ్యనాడీ దోషం గనక ఏర్పడుతున్నట్లయితే ఈ వధూవరులు చక్కగా పెళ్లి చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అంతేకాకుండా ఇక అంత్యనాడీ దోషానికి కనుక వచ్చినట్లయితే కృత్తిక, విశాఖ, ఆశ్లేష, శ్రవణం, మఖ, ఉత్తరాషాఢ, రోహిణి ఈ నక్షత్రాలు వధూవరులిద్దరికీ ఉండి అంత్యనాడీ దోషం గనక పడుతున్నట్లయితే ఈ వధూవరులు పెళ్లి చేసుకోవచ్చు, ఎటువంటి సందేహం అనేది లేదు. ఇక ఏకనాడీ దోషం గనక జాతకంలో పడితే మరి వాటికి సంబంధించిన రెమెడీస్ అనే విషయానికి వచ్చినట్లయితే ఈ ఏకనాడికి రెమెడీస్ అనేవి లేవు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చాలా మంది శంకర భగవానుడికి అభిషేకం చేయడము లేకపోతే మృత్యుంజయ హోమం చేయడం మూలంగా ఏకనాడి దోషం తొలగిపోతుంది అని చెప్తూ ఉంటారు. అలా శంకర భగవానుడికి అభిషేకం చేయడం, మృత్యుంజయ హోమం చేయడము మంచిదే, కానీ వాటి వల్ల ఈ ఏకనాడి దోషం అనేది తొలగిపోదు. ఈ విషయాన్ని అబ్జర్వ్ చేయండి. అయితే వివాహ పొంతనలో ఈ నాడికి ఎనిమిది పాయింట్లు ఇవ్వడం జరిగింది. ఇక రెండవది భకుటము లేకపోతే రాశి పొంతన విషయానికి కనుక వచ్చినట్లయితే ఇది వైవాహిక జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రని పోషిస్తుంది అని చెప్పడంలో సందేహం అనేది లేదు. ఎందుకంటే వధూవరులు ఇద్దరు ఒకరికొకరు ఎంత రెస్పెక్ట్ ఇచ్చుకుంటారు అనే విషయము ఈ రాశి కూటమి ద్వారా లేకపోతే భకుటం ద్వారా అర్థమవుతుందన్నమాట. జీవితంలో భార్యాభర్తల మధ్య కనుక రెస్పెక్ట్ లేనట్లయితే వారి యొక్క జీవితం అనేది ముందుకు సాగదు. ఈ మధ్య కాలంలో చాలా మంది జీవితాలలో డివోర్స్ కి కారణము ఈ భకుట దోషం అవుతుంది. కొంతమంది జాతకాల్లో నాడీ దోషం ఉన్నా చాలా సాఫీగా నడిచిపోతుందేమో గాని భకుట దోషం ఉంటే మాత్రం ఖచ్చితంగా సాఫీగా అనేది నడవదు. ఒకవేళ ఈ భకుట దోషం గనక వధూవరుల జాతకంలో తగిలినట్లయితే ఖచ్చితంగా మొదటి రెండున్నర సంవత్సరాల జీవితం చాలా బాగానే ఉంటుంది వివాహంలో. రెండున్నర సంవత్సరాలు దాటిన తర్వాత ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోవడం తగ్గిపోతుంది. ఇక ఎనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత నీ దారి నువ్వు, నా దారి నేను, నీ బతుకు నీది, నా బతుకు నాది అన్నట్టు పరిస్థితి తయారవుతుందన్నమాట. అయితే ఈ బకుటానికి ఏడు పాయింట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకవేళ వధూవరులు ఇద్దరిలో భకుట దోషం గనక తగులుతున్నట్లయితే ఈ వధూవరులు ఇద్దరు గౌరీ శంకర రుద్రాక్షను ధారణం చేయడం మూలంగా రెమెడీ అనేది జరుగుతుంది. వైవాహిక జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. ఇక భకుటం తర్వాత తర్వాతి అంశాన్ని గనక చూసినట్లయితే గణకూటమి అనేది వస్తుందన్నమాట. ఈ గణకూటమి ద్వారా భార్యాభర్తలు తమ జీవితంలో వారి యొక్క ఆలోచన విధానం ఏ రకంగా ఉంటుంది, వారి యొక్క నేచర్ ఏ రకంగా ఉంటుంది అనేది ఈ గణకూటమి అనేది తెలియజేస్తుందన్నమాట. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారము నక్షత్రాలకు మూడు గణాలు ఇవ్వబడ్డాయి. అది దేవగణము, రాక్షస గణము మరియు మనుష్య గణము. అయితే ఇక్కడ దేవగణానికి సంబంధించిన వాళ్ళు దేవతలు, రాక్షస గణానికి సంబంధించిన వాళ్ళు రాక్షసులు అని చెప్పడానికి వీల్లేదు. దేవగణానికి సంబంధించిన వాళ్ళు కొంతమందిలో ఎక్కడో ఒక చోట సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. రాక్షస గణాలకి సంబంధించిన వాళ్ళు కొంచెం అగ్రెసివ్ గా ఉంటారు అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. ఇక మనుష్య గణానికి సంబంధించిన వాళ్ళు కొంచెం సాఫ్ట్ కార్నర్, కొంచెం అగ్రెసివ్ గా బిహేవ్ చేస్తారని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. అయితే పొంతన చూసేటప్పుడు మాత్రము దేవగణానికి దేవగణంతో, అంతేకాకుండా దేవగణానికి మనుష్య గణంతో పొంతన చేయవచ్చు. అంతేగాని దేవగణాన్ని రాక్షస గణంతో పొంతన చేయకూడదు. అలాగే రాక్షస గణాన్ని రాక్షస గణంతో మాత్రమే పొంతన చేయండి. మనుష్య గణంతో గాని దేవతా గణంతో గాని పొంతన చేస్తే ఈ రాక్షసుడు ఆ మనుష్య గణం దేవతా గణం ఉన్న వాళ్ళని మింగేస్తాడు అన్నమాట. కాబట్టి పొంతన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మింగేస్తాడు అని అంటే అక్కడ వారిద్దరి మధ్య సఖ్యత అనేది కుదరదు అనే విషయాన్ని అర్థం చేసుకోండి. ఇక తర్వాత విషయాన్ని కనుక చూసినట్లయితే గ్రహ మైత్రి. దీనికి జ్యోతిష శాస్త్రం ప్రకారం ఐదు పాయింట్లు అనేది ఇవ్వడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. గ్రహ మైత్రి అనే విషయము వధూవరుల మధ్యలో ఇంటరాక్షన్ అనేది ఏ రకంగా ఉంటుంది అనేది తెలియజేసే అంశం అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గా ఇంటరాక్షన్ కానివ్వండి, డైలీ లైఫ్ కానివ్వండి. ఇప్పుడు కొంతమంది భార్యాభర్తలు వారు సైగలతో మాట్లాడుకున్న వారికి అర్థమైపోతుంది. కొంతమంది సైగలతో మాట్లాడుకుంటే వీరు ఏ రకమైన సైగలు చేస్తారో ఆపోజిట్ గా అర్థం చేసుకోవడం అనేది జరుగుతుంది అన్నమాట. అంటే డైలీ లైఫ్, భార్యాభర్తల యొక్క డైలీ లైఫ్ ఏ రకంగా ఉంటుంది అనేది ఈ గ్రహ మైత్రి అనేది చెప్తుంది అన్నమాట. అయితే ఈ గ్రహ మైత్రికి ఐదు పాయింట్లు ఇవ్వడం జరిగింది. దీంట్లో మినిమం మూడు పాయింట్లు కలిసినా కానివ్వండి ఎంచక్క వివాహం అనేది చేసుకోవచ్చు. ఇక తర్వాత అంశాన్ని కనుక చూసినట్లయితే యోని కూటమి. అయితే ఇది చాలా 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 ఇంపార్టెంట్. చాలా మంది యోని కూటమిని సరిగ్గా పట్టించుకోరు. దీనివల్ల వైవాహిక జీవితంలో ఫిజికల్ రిలేషన్షిప్స్ లో ప్రాబ్లం వస్తూ ఉంటుంది. భార్యాభర్తలు ఇద్దరు ఫిజికల్ గా ఎంత అటాచ్మెంట్ గా ఉంటారు అనే విషయము ఈ యోని కూటమి ద్వారా తెలుస్తుందన్నమాట. భగవంతుడి యొక్క సృష్టిలో కొన్ని జీవులకు పరస్పర వైరం అనేది ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ గా పాము ముంగిసకు కానివ్వండి, పిల్లి ఎలుకకు కానివ్వండి, కుక్క పిల్లికి కానివ్వండి, ఆవు పులికి కానివ్వండి, ఇలా పరస్పర వైరం అనేది ఉంటుంది. ఇది ఎందుకు ఉంటుంది అనే విషయాన్ని ఆ భగవంతుడే చెప్పాలి. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసినట్లయితే పర్టికులర్ గా నక్షత్రాలు కొన్ని జంతు యోనికి సంబంధించినవి ఉంటాయి. అయితే అలా పరస్పర వైరిగల యోని గల నక్షత్రాలని ఈ యోని కూటమిలో పొంతన చేయకూడదు. అలా చేసినట్లయితే భార్యాభర్తల జీవితంలో ఫిజికల్ రిలేషన్షిప్స్ లో ప్రాబ్లం ఉంటుందన్నమాట. అయితే ఈ యోని కూటమికి నాలుగు పాయింట్లు ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత అంశాన్ని కనుక పరిశీలించినట్లయితే తారా కూటమి. ఈ తారా కూటమి అనేది భార్యాభర్తలు ఒకరికొకరు ఎంత లక్కీ అవుతారు, అదృష్టవంతులు అవుతారు. అనగా భార్య కోసం భర్త ఎంత అదృష్టవంతుడు అవుతాడు, భర్త కోసం భార్య ఎంత అదృష్టవంతురాలు అవుతుంది అనే విషయాన్ని ఈ తారాకూటమి అనేది సూచిస్తుంది. ఉదాహరణకు భర్త కష్టాలలో ఉన్నప్పుడు కొంతమందికి భార్యలు వదిలేసి వెళ్ళిపోవడం అనేది జరిగింది. లేకపోతే భార్య కష్టంలో ఉన్నప్పుడు కొంతమందికి భర్త వదిలేసి వెళ్ళిపోవడం అనేది జరిగింది. అలా వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళ జీవితంలో భర్తకు లేకపోతే భార్యకు సంబంధించిన అదృష్టం కానివ్వండి అది మిస్ అయినట్టే కదా. సో వీరు కష్టాల్లో ఉన్నప్పుడు సపోర్ట్ చేస్తారా లేదా అనే విషయం కూడా ఈ తారాకూటమి ద్వారా తెలుస్తుంది. ఈ తారాకూటమికి మూడు పాయింట్లు ఇవ్వడం జరిగింది. మినిమంగా ఒకటి పాయింట్ ఐదు పాయింట్స్ కలిసినా కానివ్వండి వివాహం అనేది చేసుకోవచ్చు. ఇక తర్వాత అంశం కనుక చూసినట్లయితే వశ్యము. దీనికి రెండు పాయింట్లు ఇవ్వడం జరిగింది. ఇది భార్యాభర్తల యొక్క మెంటల్ క్యాపబిలిటీ గురించి తెలియజేస్తుంది అన్నమాట. ఇక తర్వాత విషయాన్ని చూసినట్లయితే వర్ణము. జ్యోతిష శాస్త్రం ప్రకారం నాలుగు వర్ణాలు ఉంటాయి. ఒకటి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఈ వర్ణాలకి మీకు ఎటువంటి సంబంధం లేదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరైనా బ్రాహ్మణ వర్ణంలో కనుక పుట్టినట్లయితే వారు టీచింగ్ ఫీల్డ్ లో ఉండడం కానివ్వండి, లేకపోతే ఎదుటి వారికి మాట సాయంతో వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం కానివ్వండి, ఎడ్యుకేట్ చేయడంలో కానివ్వండి చేస్తారు అని అర్థం చేసుకోండి. అంతేగాని వర్ణాన్ని మీ కాస్త లింక్ చేసుకోకండి. రెండో విషయం, ఎవరన్నా వైశ్యవర్ణానికి చెందిన వారు ఉంటే, అంటే ఇక్కడ వైశ్యవర్ణానికి సంబంధించిన నక్షత్రానికి చెందిన వారు ఉంటే వారు బిజినెస్ లో చాలా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారని చెప్పేసి అర్థం చేసుకోవాలి. అంతేగాని దాన్ని మన కాస్త కంపారిజన్ అనేది చేయకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే దీనికి ఒక పాయింట్ ఇవ్వడం జరిగింది. ఈ వర్ణకూటమి అనేది మనిషి యొక్క థాట్ ప్రాసెస్ ని గురించి, అనగా భార్యాభర్తల యొక్క థాట్, వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఏ రకంగా ఉంటుందనే అంశాన్ని తెలియజేస్తుంది అన్నమాట. అయితే ఈ ఎనిమిది అంశాలలో ముఖ్యంగా మీరు పరిశీలించాల్సిన అంశము నాడీకూటము మరియు భకుటకూటాన్ని పరిశీలిస్తే సరిపోతుంది. నాడీకూటమి గనక సరిపోనట్లయితే కొన్ని సందర్భాల్లో పెళ్లి చేసుకున్న ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ పరంగా వైద్య రంగం చాలా అద్భుతంగా డెవలప్ అయింది. ఎప్పుడైనా జ్యోతిష్య శాస్త్రాన్ని గనక చూసినట్లయితే ఇది మనిషి యొక్క జీవితాన్ని గైడ్ చేసే శాస్త్రము. మనిషి ఈ రకంగా ఉంటే బాగుంటది, మనిషి ఏది చేస్తే బాగుంటది అని చెప్పేసి గైడ్ చేసే శాస్త్రం. కాబట్టి మనము దీన్ని కూడా ప్రాక్టికల్ వే ఆఫ్ లైఫ్ తో చూస్తూ ఉండాలన్నమాట. అంతేగాని పాతకాలంలో జరిగే ప్రిడిక్షన్ తీసుకుని వచ్చి ఇప్పుడు కొత్త కాలానికి, ఆధునిక కాలానికి యాడ్ చేస్తా అంటే అది కుదరని పని. ఎందుకంటే ఒకప్పుడు బాలారిష్ట దోషాలు అనేవి ఉండేవన్నమాట. అంటే పుట్టిన పిల్లలు చాలా మంది చనిపోయేవారు. Nineteen sixties to nineteen eighty or eighty five మధ్యలో చూసినట్లయితే బాలారిష్ట దోషాలు మొత్తం భారతదేశంలో దాదాపు ఎయిటీ సిక్స్ పర్సెంటేజ్ ఉండేవి. కానీ ఇప్పుడు వైద్య రంగం చాలా డెవలప్ అయింది. అవే బాలారిష్ట దోషాలు ఆరు పర్సెంట్ ఏడు పర్సెంట్ ఉంటున్నాయి. సో కాబట్టి ఆధునికతను బట్టి మన ప్రిడిక్షన్స్ అనేది ఉండాలి. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, భకుట దోషం గనక ఉన్నట్లయితే దానికి సంబంధించిన రెమెడీస్ చెప్పాను. ఆ రెమెడీస్ ని పాటించండి, వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఇంకా ముఖ్యమైన విషయము, మన పేరెంట్స్ జనరేషన్ కానివ్వండి, లేకపోతే గ్రాండ్ పేరెంట్స్ జనరేషన్ కానివ్వండి, వాళ్ళకు పొంతన అనేది జరగలేదు. మరి వారు జీవితంలో ఆనందంగా లేరా అని అంటే ఉన్నారు. మనిషి యొక్క ఆలోచన విధానాలు, సర్దుకుపోయే విధానాలు, ఒకరికి ఇంకొకరికి మధ్య ప్రేమ అనే విషయాలు కూడా మన జీవితంలో కలిసి ఉండేటట్టు చేస్తాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకా రెండో విషయము, ఒకవేళ వివాహ పొంతన కుదరకపోయినా కానివ్వండి, జాతకంలో శుక్ర భగవానుడి పొజిషన్, సప్తమ స్థానం పొజిషన్ సరిగ్గా ఉన్నా కానివ్వండి, వివాహ పొంతన చేసుకోవచ్చు. దీనికోసం మీరు జ్యోతిష్యులను సంప్రదించాల్సి వస్తుంది అన్నమాట. ఇంకా ముఖ్యమైన విషయము, వివాహ పొంతనలో షష్టాష్టకాల కాంబినేషన్ ని ఖచ్చితంగా చూడండి.
ఒకవేళ జాతకంలో షష్టాష్టకాలు కలిస్తే ఎట్టి పరిస్థితిలోనూ ఆ వధూవరులు ఇద్దరు వివాహం చేసుకోవడానికి కుదరదు. ఈ టాపిక్ మీకు ఇంట్రెస్టింగ్ గా ఉండి దీనివల్ల మీరు చాలా విషయాలు నేర్చుకున్నారు అని నేను అనుకుంటున్నాను. ఇంకో వీడియోతో ఇంకో ఆస్ట్రో లెర్నింగ్ టాపిక్ ని తెలుసుకుందాము. అంతవరకు సెలవు. హరే కృష్ణ.
माखन चोरी करके छुपाए कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा। वृंदावन में।